ఓం శ్రీ మాత్రే నమః. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీనరాశి వారికి అదృష్టయోగం. సెప్టెంబరు నెల రెండు మూడు నాలుగు తేదీల్లో కలలో కూడా ఊహించని మార్పులు. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీనరాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, సెప్టెంబరు నెల ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో వీరికి ఏ విధమైన అదృష్టకరమైన మార్పులు అయితే మీరు తప్పకుండా చూడబోతున్నారు. అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాన్ని తోకవైపునకు మరి ఒకదాన్ని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. తప్పకుండా మార్పులు అయితే మీరైతే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారండి. ఉత్సాహంగా పనిచేస్తే బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంది. ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. శ్రీరామనామాన్ని స్మరించండి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. వ్యాపారంలో అధిక లాభం ఉంటుంది. పెట్టుబడులు శ్రేయస్కరం. శుభవార్త అనేది ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వారం చివరిలో మీకు ఈ సమయంలో శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. విష్ణు స్మరణ మీకు అంతా కూడా శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం చాలా కలిసి వచ్చే సమయంగా కూడా మనం చెప్పవచ్చు.
ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభమైంది. కొన్ని కష్టాలు కూడా దీని ద్వారా మీకు ఏర్పడవచ్చండి. కానీ రాహువు నిష్క్రమణతో సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థికంగా అస్థిరత ఉన్నప్పటికీ వ్యాపారంలో లాభాలు, పూర్వీకుల ఆస్తి నుండి డబ్బు సంపాదన కూడా ఉండవచ్చు. వ్యక్తి వృత్తిపరంగా సవాళ్లు ఎదురైనా మీరు ఈ సమయంలో సెప్టెంబర్ నెలలో శుభ ఫలితాలు అయితే పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ఈ రాశి వారికి కొంత కష్టమైన సమయం అయితే ఉంటుందండి. కానీ ఈ దశలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు అంతా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ సమయం మీనరాశి వారికి ఆర్థిక పరంగా కొంత అస్థిరత అనేది ఉండవచ్చు. కానీ వ్యాపారంలో మంచి ఉత్పాదకతో అధిక లాభాలు అయితే సంపాదించగలుగుతారు. పూర్వీకుల ఆస్తి నుండి కూడా మనం ధనం సంపాదించే అవకాశం అయితే కలుగుతుంది. వృత్తిపరంగా కూడా వీరికి కొన్ని సవాళ్ళు ఎదురైనప్పటికీ కూడా బంగారాన్ని ధరించడం అదృష్టాన్ని పెంచి కెరియర్కు దిశానిర్దేశం కలుగజేస్తుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, మీనరాశి వారి పూర్తి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాం. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయం చాలా అరుదుగా వచ్చే సమయంగా చెప్పాలి. ఈ మాసం బహు అవరోధములు అనేవి ఎదుర్కొనవచ్చు. కానీ కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే మీకు అంతా మేలు జరుగుతుంది. నూతన విద్యలను అభ్యసించే అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. మీరు ఆవేశం తగ్గించుకుని ప్రవర్తిస్తే మేలు జరుగుతుంది. వృత్తి వ్యాపారములకు మొత్తం ఈ మాసం మీకు ధనాదాయం కొంచెం తగ్గినప్పటికీ కూడా మీరు ఊహించని ఫలితాలు అయితే పొందుతారని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశి జాతకులకు గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా నిస్వార్థమైనటువంటి మనస్సును కలిగి ఉంటారు. ఈ వీరు స్వసిద్ధంగా చాలా మంచి మనస్సును కలిగి ఉంటారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇది వీరిలో గొప్ప గుణంగా చెప్పాలి. ఈ రాశి వారి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలవారుగా ఉంటారు. తమ ఆలోచనలను వీరు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పై పైన చూసి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు.
తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరికి స్త్రీల ప్రభావం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. వీరికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో చాలా కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశి జాతకులు ప్రశాంత మనస్కులుగా ఉంటారు. కోపం త్వరగా రాదు. కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలవారుగా ఉంటారు. వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా వీరు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వచ్చి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఈ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. చూస్తారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.